హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశిఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జులై 10 గురువారం రోజు సాయంత్రం 4 గంటలకల్లా మీకు 4 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాకుండా ఒక స్త్రీ రాక మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మరి ఆ 4 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఆ స్త్రీ ఎవరు అనే దాని గురించి మనం వీడియో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశవ్యామంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష స్థానం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురువుగారు కుమారస్వామి గారు 3 రోజుల్లో పరిష్కరిస్తారు. 9985520079కి ఒకే ఒక కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఫోన్ ద్వారా మీ సమస్యని పరిష్కరిస్తారు. ముందుగా మేషరాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ప్రతిదానికి తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దానివల్ల ఎన్నో నష్టాలను ఎదుర్కొంటున్నారు. జీవితంలో ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. మీరు ఎవరికి హాని కలిగించరు, కానీ మీ పని మీరు చేసుకుంటూ పోతుంటారు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. మేషరాశి వారికి శని అధిపతి కాబట్టి రేపటి రోజు ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. వారి కష్టానికి తగ్గ ఫలితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. ఇంకా మేషరాశి వారికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. ఎన్నో సువార్తలు వినబోతున్నారు. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. కష్టం నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పూర్తిగా తొలగిపోతుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కలుగుతున్నాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. రాబోయే రోజుల్లో మీ జీవితమే పూర్తిగా మారిపోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. మేషరాశి వారికి పట్టింది ఎక్కువగా ఉంటుంది, అంటే పట్టింపు ఎక్కువగా ఉంటుందని. ఏదైనా పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకు అస్సలు వదిలిపెట్టరు. వీరి మనసులో ఎన్నో బాధలు, ఎన్నో దుఃఖాలు ఉన్నాయి. కానీ బయటికి మాత్రం ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. ఎప్పుడు కూడా నా అనుకున్న వాళ్ళని వీరు ఎప్పుడు మోసం చేయరు. కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మేషరాశి వారికి దైవశక్తి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అదే వీరికి ముందుకు నడిపిస్తుంది. ఇప్పటివరకు ఎన్నో ప్రయాణాల నుంచి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడింది.
కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. మేషరాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వారి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అనుకున్న వారి కోసం మీరు ఎప్పుడూ తోడుగా ఉంటారు. మేషరాశి వారికి రేపటి రోజు బాగా అంటే చాలా అంటే చాలా బాగా కలిసి వస్తుంది. మంచి లాభాలు ఉంటున్నాయి. రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వస్తున్నాయి. విద్యార్థులకి మంచి విద్య, ఉద్యోగస్తులకి మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులకి వారి పని వల్ల జీతాలు పెరుగుతున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఇప్పటి వరకు ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోతున్నాయి. ఆదాయం ఎక్కువగా వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మేషరాశి వారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో అయినా కానీ మీ ఇంట్లో తిరుగుతుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీ జీవితంలోకి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న శని మొత్తం పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో డబ్బుకి ఏ లోటు అనేది ఉండదు. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే రేపటి రోజు ఇంట్లో గొడవలు పడవద్దు. ఇలా చేస్తే దుర్గామాత బయట నుండే వెళ్ళిపోతుంది. కాబట్టి వచ్చే అదృష్టాన్ని అస్సలు వదిలేయకండి. ఎన్నో రోజుల నుండి మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటుంది. ఒకసారి దుర్గామాత మీ ఇంట్లో అడుగు పెడితే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఊహించిన దానికంటే లాభాలు అనేది ఎక్కువగా ఉంటుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో అగస్టులు పూర్తిగా దూరమైపోతున్నాయి. మీ కోరికలన్నీ నెరవేరిపోతున్నాయి. రేపటి రోజు మీ ఇంటిని ఈ ఆదివారం ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతను పూజ చేయండి. దుర్గామాతను ఎర్రటి పూలతో చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో అమ్మవారిని పూజిస్తే మిమ్మల్ని ఇంకా అకర సంతోషంగా చూడబోతుంది. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీకు వచ్చే అదృష్టం ఎవరు ఆపలేరు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ రేపటి రోజు మీకు ఎంతో అదృష్టమైన రోజుగా మేషరాశి వారికి ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, దిష్ట నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. దీనివల్ల వారి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు, ఎన్నో బాధలు అనుభవించారు. ఇంకా వీరికి ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తున్నాయి. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా ప్రేమిస్తే వారిని అస్సలు వదిలిపెట్టరు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. వీరికి మంచి సంతానం కలుగుతుంది. ఇంకా మేషరాశి వారు రేపటి రోజు మీకు వీలైతే కుక్కలకి ఆహారం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది.
అంతేకాకుండా మీకు అడ్డు తగిలేవన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు రేపటి రోజు అనుకూలంగా ఉండబోతుంది. ఆగిపోయిన డబ్బు మీకు తిరిగి వస్తుంది. వీటి వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. గతంలో ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేస్తారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు బాగా కలిసిపోతున్నాయి. అంతేకాకుండా కొంతమంది మిమ్మల్ని చూసి అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు PL అనే అక్షరాలతో పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం కూడా దూరమైపోతుంది. మీ జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా సోమవారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. మంచి లాభాలు వస్తాయి. ఇంకా రేపటి రోజు ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 3, 5, 8 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఏ దైవాన్ని కొలిస్తే మీకు మంచి జరుగుతుందో తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.